మటన్ లివర్ కర్రీ చూద్దామా? ఫస్ట్ అయితే మటన్ లివర్ని బాగా కడుక్కోవాలి. తర్వాత 4 to 5 spoons వరకు ఆయిల్ వేసుకొని 3 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అప్పుడు మనం ముందుగా కడిగిన మటన్ లివర్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఈ పీసెస్ వీటితో బాగా కలిసి మిక్స్ అయ్యేటట్టు చూసుకోవాలి. మెల్లిగా ఇదంతా చేయాలి. కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, ఎందుకంటే నార్మల్గా వెజ్జీస్కే మనం కొంచెం టైం స్పెండ్ చేయాలి అప్పుడప్పుడు. అలాంటిది నాన్ వెజ్కి మిగతా కర్రీస్తో పోల్చుకుంటే కొంచెం టైం పడుతుంది, కాబట్టి ఓపిక పట్టాలి. అయితే ఈ ప్రక్రియ అయ్యేలోపు దీనివల్ల కలిగే కొన్ని ప్రయోజనాలు అలాగే నిష్ప్రయోజనం ఏంటో విందాం. ఒకవేళ మీరు వినే ఉండొచ్చు, కానీ మరొకసారి గుర్తు చేసుకుందాం. దీంట్లో విటమిన్ ఏ అండ్ B12 అలాగే కొన్ని పోషకాలు ఐరన్ వంటివి పుష్కలంగా ఉంటాయంట. ఇవైతే శరీరానికి అవసరమైనవి. అలాగే కండరాల పెరుగుదలకు, రక్తహీనతను తగ్గించడానికి కూడా కొంతగా ఉపయోగపడుతుందంట. కొంచెం బలాన్ని, శక్తిని కూడా ఇస్తుంది. మరి నిష్ప్రయోజనాలు ఏంటో నాకు అంతగా తెలియదు, కానీ నేనైతే ఒకటి చెప్తాను. ఎక్కువగా తినడం వల్ల ఫ్యాట్ రావచ్చు, అంటే కొలెస్ట్రాల్ ఫామ్ అవ్వచ్చు. అంటే ఎంత అవసరమో అంత తింటే సరిపోతుంది. ఎప్పుడు ఎక్కువ ఎక్కువగా కాకుండా ఎప్పుడో ఒకసారి తినడం పర్వాలేదు. సో అలాగా తినడానికి చూడండి. అంటే రెగ్యులర్ బేసిస్గా కాకుండా అకేషనల్గా తినమని. ఎస్పెషల్లీ ఈ మటన్ లివర్ ప్రియులు, నాన్ వెజ్ ప్రియులు ఉంటారు, అలాంటి వాళ్ళకే చెప్తున్నాను. ఓకే, బ్యాక్ టు our ప్రక్రియ. కొంచెం ఇలా అయ్యాక ఉప్పు, పసుపు వేసుకోవాలి. అంతేకాకుండా జీలకర్ర పొడి కొంచెం ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు 2 టొమాటోస్ ఏవైతే గ్రైండ్ చేసుకున్నామో దానికి వచ్చిన పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి, ఎందుకంటే ప్రతిదీ మనకి ఆ ముక్కకి పట్టాలి కాబట్టి. ఇది ఇక్కడ 3 నిమిషాల కనిపిస్తుందేమో, కానీ బాగా ఎండ కాసిన రోజు కిచెన్లో ఈ కర్రీతో సాహసమే చేసాము అనుకోవచ్చు. ఇంకొంచెం బాగా ఉడకడానికి మనం ఇప్పుడు మూత పెట్టుకోవాలి. అలా కాసేపు వదిలేసాక మళ్ళీ మూత తీయాలి. తీసి ఇప్పుడు మిగిలిన వేసుకోవాలి. ఏంటంటే 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 స్పూన్ గరం మసాలా, అలాగే కారం మీకు రుచికి తగ్గినట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కాసేపు ఉడకనిచ్చాక కొంచెం కలుపుకొని జీడిపప్పు పేస్ట్ 2 స్పూన్లు, అలాగే కొంచెం పెరుగు, గసగసాల పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకొని కలుపుకొని వాటర్ వేసుకోవాలి. ముక్కలు మునిగేదాకా వాటర్ అయితే వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఒకసారి ఉప్పు కారం అన్నీ తగినట్టు సరిపోయా లేదో చూసుకొని, సరిపోకపోతే వేసుకొని చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. అలాగే ఇక్కడ కసూరి మేతి కూడా వేసాము. Thank you. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.